Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరిట ప్రైజ్ the lord. ఈ రోజున దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 27వ వచనంలో నుంచి ధ్యానం చేసుకుందాం.
అలసినవాడైనను త్రొట్టిల్లువాడైనను లేడు. వారిలో ఎవడును నిద్రపోడు, కునుకడు. వారి నడికట్టు విడిపోదు, వారి పాదరక్షలవారు తెగిపోదు.
ఈ వచనంలో ఈ రోజున మన దేవుని వాక్య ధ్యానము వారిలో అలసిన వాడైనను తొట్రిల్లు వాడైనను లేడు. జీవితం అంతా వ్యర్థమైనటువంటి వాటి మీద మనసు పెట్టి తిరిగి జీవితాన్నంతా కూడా చివరికి వారికి వారే అసహించుకునే విధంగా అనుభవించి చివరిలో ఎందుకొచ్చిన జీవితం అని వారి జీవితాన్ని వారే అసహించుకునేటువంటి వారిని మనం ఎంతోమందిని చూసినాం. ఎంతోమంది ఈ మాట అనంగా వినటం కూడా జరిగింది. జీవితం అంతా అట్లాగా పాడు చేసుకొని చెప్పినట్లు వినకుండా దేవుని వాక్యాన్ని అలాగనే జీవితం ఎటుపోతుందో అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఇష్టం వచ్చినట్లుగా బతికి చివరకు వచ్చేళ్ళకే వారి జీవితం వారికి అసహ్యం వచ్చి అసహ్యం పుట్టి ఇట్లాగా మాట మాట్లాడతారు. ఎందుకు వచ్చిన జీవితం ఈ జీవితం అని చెప్పనని తిట్టుకుంటా ఉంటారు. నిజానికి దేవుడు సృష్టికర్త కాబట్టి ఆయన తరముల వెంబడి యుగములన్నీ కూడా జీవించే దేవుడు. ఆయనతో పాటే జీవించేటువంటి మనకి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, ఆయనతో పాటు జీవించే మనకి అలసిపోయినటువంటి జీవితాలకి, తొట్రుపాటు ఉండేటువంటి జీవితాలకి, ఎందుకు వచ్చిన జీవితము అనేటువంటి పరిస్థితి లేకుండా దేవుని వాక్యము జీవము కనుక ఆ జీవ వాక్యాన్ని దేవుడు అనుగ్రహించి లేవనెత్తుతా ఉన్నాడు.
దేవుడు ఏం చేస్తాడంటే మట్టిలో కూరుకుపోయినటువంటి జీవితాలని లేవనెత్తుతాడు. వాక్యాన్ని పంపించి ఎందుకు పనికిరానటువంటి, అసలు మన జీవితంలో మనం ఎందుకు అనేటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడంటే బలాన్ని ఇస్తాడు. దేవుడు బతకమని చెప్పి బలాన్ని ధరింపజేస్తాడు. అంతటి సామర్థ్యము, శక్తి అనేది దేవునిలో ఉంది. మనం ఒకరిని ముందు పెట్టుకున్నాం, ఒక దేవుణ్ణి దేవతను ముందు పెట్టుకున్నాం. పెట్టుకున్నప్పుడు మన జీవితం అన్ని రోజులు ఒకేలాగా ఉండదు కదా. ఒక్కొక్కసారి సప్పగా, ఒక్కొక్కసారి ఎందుకు వచ్చినటువంటి బతుకు అనేటువంటి నిస్సహాయత ఎదురవుతుంది. లేఖనము దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఆయనను ముందు పెట్టుకున్నటువంటి వారి జీవితాలకి నిస్సహాయత అనేది కానీ, తొట్టిల్లటం అనేది కానీ, అలసిపోవటం అనేది కానీ రానివ్వడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. తొట్రు పడటం అనేది, నిస్సహాయత అనేది, అలసిపోయి నా వల్ల కాదు, ఈ బతుకు నాతోటి కాదు అని చెప్పేటువంటి జీవితాలకి దేవుడు ఏం చేస్తాడంటే బలాన్ని ధరింపజేస్తాడంట. తిరిగి మరలా మీరు బతకండి, తిరిగి మరలా మీరు మీ జీవితాన్ని కొనసాగించండి. మీ ఎముకల్లో నుంచి, రక్తంలో నుంచి, కండరాల్లో నుంచి నూతన జీవం అనేది మీకు అనుగ్రహించబడుతుంది. మనము నిలుపుకున్నటువంటి మన దేవుడు, మనకి ముందున్నటువంటి మన దేవుడు ఏం చేస్తాడంటే మన రక్తంలో నుంచి ఆ శక్తిని అనేది బయటకు తీస్తాడు. ఆయన శక్తిమంతుడు కాబట్టి మన జీవితంలో ఆయన బలాన్ని మనకు అనుగ్రహిస్తాడు. అప్పుడేమవుతుందంటే జీవితం మరలా నూతనంగా నిలదొక్కుంటుంది. ఏది ఈ అలసిపోయి ఈ ఎందుకు వచ్చిన బతుకు మన వల్ల కాదు అని అనుకుంటారు చూడండి, ఆ బతుకుల్లోనికే దేవుని వాక్యం వచ్చి ఏం చేస్తుందంటే మీరు బతకండి, మీరు జీవించండి, సంవత్సరాలన్నీ కూడా దేవుడు మీకు ఇస్తాడు. ఈ సంవత్సరాలని దేవుని పేరు మీద క్షేమము కలిగి నిస్సహాయత లేకుండా సచ్చినటువంటి మనుషులకి ఆ జంతువులకి ఏ మాత్రం కూడా జీవం అనేది ఉండదు. ఏ మాత్రం కూడా ఈ తొట్టు జీవం అనేది లేక నశించిపోయిన స్థితిలో ఉంటాయి. అట్టి స్థితిలో ఉన్నటువంటి వారికి దేవుడు ఏం చేస్తారంటే తిరిగి మరలా మీరు బతకండి, తిరిగి మరలా మీ జీవితాన్ని కొనసాగించండి. ఆయన జీవమై ఉన్నటువంటి దేవుడు, ఆ జీవము మనలోనికి వచ్చి మనలని జీవింపజేస్తుంది. ఆ స్థితిలో ఎవరైతే ఉంటూ ఉన్నారో దేవుడు వారికి సెలవిస్తా ఉన్నాడు. ఒకసారి న్యాయాధిపతుల గ్రంథం చూసినట్లయితే 17వ అధ్యాయము 22వ వచనం. న్యాయాధిపతులు 17:22. 17:22 నేను చదువుతాను. అతడు బందీ గృహంలో తిరగలి విసరువాడాయను. అయితే అతడు క్షౌరము చేయబడిన తరువాత అతని తల వెంట్రుకలు తిరిగి మొలచుటకు మొదలుపెట్టెను. పేజీ నెంబర్ 214. 214లో న్యాయాధిపతులు 17వ అధ్యాయము 22వ వచనం. సంసోను బలాన్ని కోల్పోయిండు. ఆ మనుషునికి అప్పటిదాకా కళకళలాడుతూ ఉంది జీవితం. సంసోను జీవితం అప్పటిదాకా ఆడింది ఆట పాడింది పాట అట్లాగుంది. దేవుని బలాన్ని పొందుకొని అడవిలో ఉన్నటువంటి సింహం ఎలాగా టీవీగా తిరుగుతుంది, దానికి ఏ జంతువును చూసినా సరే భయం అనేది లేకుండా మొత్తం నాదే అన్నట్లుగా ఎలాగైతే తిరుగుతుందో సంసోను కూడా అట్లాగా ఎవరికి భయపడకుండా మనుషుల మధ్యలో, శత్రువుల మధ్యలో టీవీగా తిరుగుతూ ఉన్నాడు. టీవీగా తిరుగుతూ ఉన్నాడు. నన్ను ఎవడేం చేయగలడు అనే విధంగా దేవుడు ఆ మనుషునికి బలాన్ని ఇచ్చాడు. బతుకు, నువ్వు జీవించు, దేవుని యొక్క జీవాన్ని పొందుకొని నీ జీవితం అంతా కూడా దేవుని పేరిట గొప్ప బలం చేత నింపబడి నీ జీవితాన్ని కొనసాగించని దేవుడు ఆ మనుషునికి జీవాన్ని ఇస్తే ఆ నిస్సహాయతలోనికి వచ్చేసిండు. ఆ మనుషుడు అన్నాక తప్పు చేయటం సహజమే. ఇక తప్పు చేసి నిస్సహాయతలోనికి వచ్చిండు. వచ్చిన తర్వాత తిరిగి మరలా దేవుడు బలాన్ని ఇస్తా ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఎప్పుడైనా సరే మన జీవితంలో మనకు ఎదురుబడి, మీరు జీవించండి అని చెప్పిండు అనుకోండి, ఆ గడియ నుంచి మన జీవితంలో తప్పు అనేది లేకుండా, తొట్రుపాటు అనేది లేకుండా ఆ యొక్క స్థితిని కొనసాగించగలిగి ఆ స్థితిలో మనము నిలదొక్కున్నట్లయితే మనకి తిరుగుండదు, తిరుగుండదు. కొన్నిసార్లు పరిస్థితుల ప్రభావం వల్ల ఆ స్థితి నుంచి పడిపోతూ ఉంటాం.
పడిపోయినటువంటి ఆ స్థితిలో మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే, మనం ముందు పెట్టుకున్నటువంటి దేవుడు, మనల్ని నడిపించమని మనకి ముందు నిలుపుకున్నటువంటి దేవుడు, జీవము కలిగిన దేవుడు. ఆ దేవుడు ఏం చేస్తాడంటే, మీరు బతకండి, శత్రువు అనేటువంటి వాడి ముందైనా సరే మీరు తగ్గొద్దు, బతకండి, మీకు జీవం అనేది, మీకు ఆయువు అనేది, మీకు బలము అనేది నేను మీకు ఇస్తా అని దేవుడు దేవుని వాక్యము చేత ఆయన ప్రజలని బలపరుస్తా ఉన్నాడు. ఆ సంసోను తల వెంట్రుకలు తిరిగి మొలుస్తా ఉన్నాయి. ఆ మనుషునిలో ఉన్నటువంటి బలం అంతటిని కూడా ఆ శత్రువులు ఏం చేశారంటే, ఈ మనిషికి బలం ఈ వెంట్రుకల్లో ఉంది, అందుకని నున్న గుండు కొడతారు. కొడితే ఆ బలం అంతా ఈ మనుషునికి ఉన్న బలం అంతా పోయింది. ఎందుకంటే ఆ వెంట్రుకల్లో ఉన్నటువంటి బలం అంతటిని కూడా వాళ్ళు గుండు చేయటం వల్ల ఆ బలం అంతా కూడా పోయింది. పోయిన తర్వాత ఇక ఒక అడవిలో ఉన్న సింహాన్ని చంపేస్తే ఇక దాని పరిస్థితి అక్కడికే లాస్ట్, అక్కడికే లాస్ట్. ఒక మనుషుణ్ణి బంధించి వాడిని లేకుండా చేస్తే ఆ వాడి జీవితం అక్కడికే లాస్ట్, అదే లాస్ట్. అటు జంతువు, ఇటు మనుషుడు, ఇటు దేవుని జీవము. ఈ దేవుని జీవము ఆ జంతువుతో ఈ మనుషునితో పోలిక లేదు. ఆ జీవం అనేది మనలోనికి వచ్చి సాధారణమైనటువంటి మనుషులకి కలిగేటువంటి పరిస్థితులని మనకి కలగకుండా చేసి ఏం చేస్తుందంటే తిరిగి మరలా బతికిస్తుంది. ఆమేన్. దేవుని వాక్యం ఏం చేస్తుందంటే మన జీవితాలని తిరిగి మరలా కడతది. లేఖనంలో రాయబడి ఉంది. అతని తల వెంట్రుకలు కట్ చేశారు, నున్న గుండు కొట్టారు. గుండు కొట్టిన తర్వాత వాళ్ళకి సంతోషం, ఎందుకంటే ఇప్పుడు దాకా ఈ మనుషుడు అనుకున్న బలాన్ని చూసుకొని ఎగిరిపడ్డాడు. ఇప్పుడు ఆ మనుషుని బలం అంతటిని కూడా మేము తీసేసినాం, విరిచేసినాం. ఆ మనుషునికి ఉన్నటువంటి బలాన్ని అంతటిని కూడా విరిచేసినాం మేము. ఇంకెక్కడ విర్రవీగుతుడు అని వాళ్ళ యొక్క భ్రమ. కానీ దేవుడు ఏం చేస్తాడంటే మన జీవితాలను ముగించడు. మన జీవితము మన యొక్క ఆయన నిర్ణయించినటువంటి సమయము వచ్చేంత వరకు మనల్ని బతికిస్తూనే ఉంటాడు. అడవిలో బతికే జంతువు వచ్చి, లేకపోతే ఈ భూమి మీద మందు తాక్కుంటున్నా సుట్ట తాక్కుంటున్నా ఉండేటోడు వచ్చి నిన్ను బతకనియ్యా అని అంటే దేవుడు సరే చచ్చిపోండి, ఆ సుట్ట తాగేటోడు చంపుతారంట చచ్చిపోండి అని వానికి అప్పచెప్పడు.
దేవుడు ఎప్పటి వరకు అయితే మన ఆయువు అనేది ఉంచిండో అప్పటి వరకు మనం జీవిస్తూనే ఉంటాం. ఆమేన్. ఈ లోకపు మనుషులకి, ఈ లోకపు జంతువులకి దేవుడు మనల్ని అప్పచెప్పడు. ఎందుకంటే మన యొక్క ఆయువు అనేది, మన యొక్క ప్రాణం అనేది దేవుని యొక్క దృష్టిలో అమూల్యమైనది. దేవుడు దానికి కావలి ఉంచుతాడు, కావలి ఉంటాడు, ఆయనే ఉంటాడు. ఈ మనుషుల యొక్క జీవమును దేవుడు ఏం చేస్తాడంటే మధ్యలోనే ముగియకుండా వారి యొక్క దేవుడు వారికి ఎప్పటి వరకు అయితే నియమించి ఉంచిండో అప్పటి వరకు వారు నిలదొక్కుంటారు. బలము లేకపోయినా సరే నిలదొక్కుంటారు. సంసోనికి బలం లేదు, అప్పటికే పోయింది, ఉన్నది పోయింది. తర్వాత ఏమైతా ఉన్నదంటే తిరిగి మరలా దేవుడు బలాన్ని అనుగ్రహిస్తా ఉన్నాడు. తిరిగి మరలా పుంజుకోమని దేవుడు చెప్తా ఉన్నాడు. మీరు మరలా బలాన్ని పొందుకోండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ సజీవమైనటువంటి దేవుని మార్గంలో మనకి అనుగ్రహించబడిందే ఇది. నిట్టూర్పులతోటి, ఏడుపులు పెడబొబ్బులతోటి దేవుని కొరకు ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు బలాన్ని పొందుకుంటా ఉన్నారు. నిట్టూర్పు, ఆ మూలుగు, ఆ శ్రమకి, ఆ కష్టాలకి ఒకరోజు చేసిన కష్టం కాదు. మనకు అలవాటు లేని పని చేస్తే ఏదంటే సాయంత్రం ఆద మనిషి నిద్రపోయేటప్పుడు మనకి తెలియకుండానే మూలుగులు శబ్దం వస్తుంది. మీకు ఇష్టం, మీరు ఎన్నడూ చేయనటువంటి పని శరీరం అలసిపోయేటట్లుగా పనిచేశారనుకోండి, మీకు అలవాటు లేని పని శరీరం అలసిపోయేటట్లుగా పనిచేస్తే మీకు సాయంత్రం ఆ నిద్రలో మూలుగుల శబ్దం వినపడుతుంది. అట్లాగా దేవుని ప్రజలకి ఒక దినము రెండు దినాలు కాదు, సంవత్సరాలు తరబడి వారి యొక్క శ్రమను బట్టి వారు నిట్టూర్పులతోటి దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. నిట్టూర్పులతోటి. నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వచనం, పేజీ నెంబరు 46. నేను చదువుతా. పేజీ నెంబరు 46, 2వ అధ్యాయము 23వ వచనం. నిర్గమకాండం 2:23. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
వాళ్ళ జీవితాలన్నీ కూడా దేవుణ్ణి బట్టి కొన ఊపిరితో ఉన్నాయని చెప్పుకోవచ్చు. కొన ఊపిరితోటి శ్వాస ఒక్కొక్కసారి అందుతుంది, ఒక్కొక్కసారి అందట్లా. అంతటి భయంకరమైన స్థితిలో దేవుని ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. ఈ అంత కూడా ఎందుకు బతుకు అని అనుకోవచ్చు. కానీ వాళ్ళ నిరీక్షణ ఏంటంటే, వారి యొక్క ఆయుధం ఏంటంటే దేవుడు. దేవుడు మనల్ని బతికిస్తాడు. మనకి ఏ స్థితిలో అయితే మన పని ఇక అయిపోయినట్టే, మన వల్ల కాదు అని అనుకుంటామో, ఆ స్థితిలోనే దేవుడు మనకేం చేస్తాడంటే ద్వారాలు తెరుస్తాడు. ఆ స్థితిలోనే మన యొక్క ఆశ అడియాస అయిన సందర్భంలో దేవుడు మనకి సమృద్ధిగా ద్వారాలు తెరుస్తాడు. మీరు బతకండి, మీరు చనిపోవటానికి లేకపోతే మీరు మనుషుల చేత నశింప చేయబడటం కొరకు దేవుడు మిమ్మల్ని ఎన్నుకోవాలి. ఆ జీవము కలిగినటువంటి దేవుడు మీరు బతకండి, జీవించండి, మీ జీవితాన్ని సుఖంగా ముగించండి. ఇది దేవుడు మనుషునికి, అనగా ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మనుషునికి దేవుడు ఇచ్చినటువంటి ప్రమాణ వాక్యం. ఈ ప్రమాణ వాక్యాన్ని బట్టి ఆ మూలుగులతోటి, ఆ నిట్టూర్పులతోటి వారి జీవితాన్ని భారంగా వెళ్ళదీస్తా ఉన్నారు. భారంగా గడిచిపోతా ఉంది రోజు, ఎంత అంటే అంత భారంగా. కనుకనే వారు పెట్టేటువంటి మొర అనేది దేవుని యొద్దకు పోయింది. దేవుని యొద్దకు పోయిన తర్వాత మన ప్రార్థనలన్నీ, మనము దేవుని సన్నిధిలో కన్నీరంతా కూడా ఎంతగా విడిస్తే, కన్నీరు ఎంతగా విడిస్తే, ఎంతగా దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థనలన్నీ కూడా మన జీవితంలో మనకి ఎదురైతే మేలుల ద్వారా మన ముందు నిలబడితే వచ్చు. ఆయన వినకుండా ఉండే దేవుడు కాదు, విని సమాధానం ఇవ్వకుండా ఉండే దేవుడు కూడా కాదు. వింటాడు, ఆ సమాధానము సరి అయినటువంటి స్థితికి వచ్చే వరకు అలాగా మనం చూస్తూ ఉంటాడు. ఆ సమాధానం పొందుకునే స్థితికి మనం వచ్చేంత వరకు ఆయన అలాగా చూస్తాడు. అప్పటి వరకు దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండాలి. ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటే ఏం జరుగుతుందంటే, మన జీవితంలో మన ఎడల ఆయన యొక్క సంకల్పం అనేది నెరవేర్చబడుతుంది. మన జీవితము మేలును పొందుకుంటది. ఎవడెవడో వచ్చి ఎవరెవరో మన ముందు నిలబడి ఎవడెవడో ఏదో ఆలోచనతోటి ఇంకేదో ఇంకేదో చేద్దామని ఇట్లాగ సంబరం చేసుకుంటే దేవుడు కొనసాగనివ్వడు.
దేవుడు కొనసాగనివ్వడు. ఆయన ప్రజల యొక్క జీవితాలన్నీ ఆయన గుప్పిట్లో ఉంటాయి. ఆయన ఆయన శత్రువులకి తన ప్రజలను ఏ మాత్రం కూడా అప్పచెప్పడు. మిగిలినటువంటి మనుషుల్లాగా దేవుణ్ణి అనుసరించేటువంటి వారి జీవితాలు ఉన్న పాటుగా, లేకపోతే ఒక పద్ధతి పాడు లేకుండా, ఒక పద్ధతి ఒక పాడు లేకుండా, మొదట మనం చెప్పుకున్నట్టు మామూలు మనుషులు ఉంటారు కదా, వాళ్ళకి జరిగినట్లుగా మనకు దేవుడు జరగనివ్వడు. ఆయన గుప్పిట్లో ఉన్న మనం, ఆయన గుప్పిట్లో ఉన్న మనం, ఆయన గుప్పిట్లో ఉన్నటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడంటే, మీ స్థితి ఎలాగుంది కదా, మీ పరిస్థితి ఎలాగుంది కదా, ఇలాగున్నటువంటి మీరు నిలదొక్కుంటారు. మీ జీవితాలు అనేవి నిలబడతాయి. మీరు చూసేటువంటి మనుషులకి జరిగినట్లుగా మీకు జరగదు. ఎందుకంటే జీవము కలిగినటువంటి దేవుని యొద్దకు మీరు వచ్చి ఉన్నారు. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయము 37వ అధ్యాయం 11వ వచనం నేను చదువుతా. 37:11, పేజీ నెంబరు 719వ పేజీ. అప్పుడు ఆయన నాతో ఇట్లా నేను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులనందరినీ సూచించుచున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతిమి అని అనుకొనుచున్నారు. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరచెదను, సమాధులలో నుండి మిమ్మల్ని బయటికి రప్పించి ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకొని వచ్చెదను. ఇదిగో దేవుని అనుసరించేటువంటి వారి జీవితము ఇలాగ ఉన్నా సరే, ఇలాగున్నది, ఇలాగున్నా సరే కాదు కానీ ఇలాగున్నది. వాళ్ళ జీవితము బతికే ఉన్నారు, కానీ సమాధిలో ఉన్నటువంటి ఒక మనుషుని స్థితి ఎలాగుంటుందో అలాగున్నది బతికున్నటువంటి వారి స్థితి. దేవుణ్ణి ఎరిగినటువంటి వారి స్థితి సమాధిలో జీవము లేనటువంటి ఒక మనుషుని పరిస్థితి ఎలాగుంటుందో అలాగ ఉంటే దేవుడు ఏమంటా ఉన్నాడంటే, మీరు అనుకుంటా ఉన్నారు కదా, ఇదిగో 11వ వచనంలో మన ఆశ విఫలమాయను, మన ఎముకలు ఎండిపోయెను, మనకి ఏ మాత్రం కూడా బతుకు లేదు అని అనుకుంటా ఉన్నారు కదా. మీరు అట్లా అనుకోకాకండి. నేను ఆ జీవము లేనటువంటి ఎముకల్లోనికి జీవాన్ని రప్పించగలిగిన దేవుణ్ణి. జీవము లేనటువంటి ఎముకల్లోనికి జీవాన్ని తిరిగి రప్పించగలిగిన దేవుణ్ణి. మీరేమనుకుంటా ఉన్నారంటే ఇక మన బతుకంతా అయిపోయింది, ఇక మనకి ఏం లేదు, మన వల్ల కాదు, మన జీవితం మూసిపోయినట్లే, ఇక సూత కాలం గడపటం తప్పించి ఆ వచ్చేటువంటి దాని కొరకు ఎదురు చూడటం తప్పించి మనం ఏం చేయలేము అని అనుకుంటా ఉన్నారు కదా. అట్లా అనుకుంటా ఉన్నటువంటి మీకు చెప్పేది ఏంటంటే, దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. దేవుని యొక్క జీవం అనేది కోల్పోయినటువంటి వారి పరిస్థితి ఎట్లా ఉంటుందంటే భయంకరంగా ఉంటుంది. ఆ స్థితిలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులకి దేవుడు సెలవిస్తా ఉండు. దేవునిని ఎరగకుండా దూరముగా ఉన్నటువంటి వారు, దేవుణ్ణి ఎరిగిన వారే ఎరగకుండా దూరముగా ఉన్నటువంటి వారికి దేవుడు తిరిగి మరలా జీవాన్ని ఇస్తా ఉండు. ఎలాగంటే వాళ్ళ యొక్క పరిస్థితి అప్పటికే అంత చేదాటిపోయింది, ఇక మనం ఏం చేయాల్సిన పని లేదు, ఏదైతే రావటానికి సిద్ధంగా ఉందో దాని కొరకు ఎదురు చూడటం తప్పించి మన జీవితంలో మనం ఏమీ చేయలేం. ఏదైతే రావటానికి సిద్ధంగా ఉన్నదంటే అర్థమైంది, వాళ్ళు మరణం కొరకు ఎదురు చూస్తూ ఉండాలి, ఇక అంతమించి ఏమీ లేదు చేయటానికి. వాళ్ళు మరణం కొరకు ఎదురు చూడాలి, ఎందుకంటే వాళ్ళ జీవితంలో చేయటానికి ఏ అవకాశం లేదు. వాళ్ళ జీవితాలన్నీ కూడా నిస్సారమైపోయినాయి, మన ఎముకలన్నీ ఎండిపోయినాయి, మన ఆశ అంతా కూడా విఫలమైంది అని వాళ్ళ జీవితాలు మనుషులకి సూచనగా కనపడతా ఉన్నాయి. అటువంటి జీవితాల్లోనికి దేవుడు చెప్తా ఉన్నాడు, ఇదిగో మీరు ఇట్లా అనుకుంటా ఉన్నారు కదా, ఇట్లాగా అనుకోవటానికి మీరు ఇక మీదట ఇటువంటి ఆలోచన చేయటానికి ఏ మాత్రం కూడా ఆలోచన చేయొద్దు, ఇట్లా అనుకోనే వద్దు. ఎందుకంటే వారిలోనికి దేవుడు జీవాన్ని రప్పించి, అనగా వారి జీవితాలను తిరిగి ఫలించేటట్లుగా, వాళ్ళ జీవితాలు తిరిగి మరలా నిలదొక్కునేటట్లుగా. ఆ సంసోను జీవితం ఎలాగైతే బలాన్ని కోల్పోయాడు, అప్పటిదాకా టీవీగా తిరిగినటువంటి మనిషి, అప్పటిదాకా ఒక గొప్ప స్థితిలో ఉన్నటువంటి మనిషి ఏమైపోయింది, తిరిగి దేవుని బలాన్ని పొందుకున్నాడు. అప్పటిదాకా బలవంతుడైనటువంటి మనుషుడు నిస్సహాయతలోనికి వెళ్ళిపోయాడు. అదే మనుషుడు మరలా దేవుని బలాన్ని పొందుకుంటా ఉంటాడు. ఈ జీవం అనేది మన జీవితాల్లోనికి వచ్చి ఏం చేస్తుంది అంటే మనల్ని నిలబెడుతుంది. దేవుని వాక్యము ఆ ఇశ్రాయేలీలతో సెలవిస్తూ ఉంది. మనకున్నటువంటి ఆశ, మనకున్నటువంటి జీవము, మనకున్నటువంటి ఆ యొక్క బలం అంతా కూడా పోయింది. మన జీవితం అంతా కూడా ఒకప్పటి జీవితం అంతా కూడా మనకి తీసివేయబడ్డది. ఇక మన జీవితం కూడా వ్యర్థం, ఇక బతికి ఉపయోగం లేదు అనే స్థితిలోనికి వచ్చినటువంటి మనుషులకి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మీరు నిలదొక్కుంటారు, మీ జీవితాలు నిలబడుతుంది, మీరు క్షేమాన్ని పొందుకుంటారు, మీ జీవితాలు నెమ్మదిగా ముగించబడతాయి. ఆశ లేనటువంటి సమయంలో దేవుడు ఏం చేస్తా ఉన్నాడు అంటే ఆశను పుట్టిస్తూ ఉండు మనుషుల జీవితాలలోనికి. అనగా ఆయనను ఎందరైతే ఆశ్రయించారో వారందరి జీవితాల్లోనికి దేవుడు ఈ రకమైనటువంటి నూతన జీవాన్ని అనుగ్రహించగలిగిన దేవుడు. అందుకే లేఖనం చెప్తా ఉన్నది, వారిలో అలసిన వాడైనను తొట్రిల్లు వాడైనను లేడు. ఎందుకుంటాడు? ఆయన నిజమైనటువంటి దేవుడు. మన బలహీనతలో ఉన్నామా? ప్రార్థన చేయి. బలహీనతలో ఉన్నప్పుడు ప్రార్థన చేసినట్లయితే ఏం జరుగుతుందంటే ఆయన వాక్యము చేత మనల్ని దర్శిస్తాడు. ఆ వాక్యము ప్రకారంగా మీరు నడుచుకున్నారనుకోండి, ఆ తర్వాత మీ జీవితంలో నూతనమైనటువంటి కార్యాలు జరుగుతాయి. అప్పుడు జీవితం అనేది మరలా కొత్తగా వెలిగించబడుతుంది. నిస్సహాయతలోనికి కూరుకుపోయినటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడంటే తిరిగి మరలా జీవించమని సంవత్సరాలని కొత్తగా అనుగ్రహిస్తాడు. కొత్త జీవితాన్ని జీవించమని దేవుడు ఇస్తాడు. ఆ జీవం అనేది క్రీస్తులో మాత్రమే ఉన్నది. ఆయనలో ఉన్న వారికి మాత్రమే మేము అలసిపోయిను, మేము తొట్టిల్లను, ఇక చాలు ఈ బతుకు అనే పరిస్థితి రాదు. దేవుడు యుగాలన్నీ కూడా బతుకుతా ఉన్నాడు. ఈ 50-60 సంవత్సరాలు బతికిన వాళ్ళే ఎందుకు వచ్చిన బతుకు అని చెప్పని అంటా ఉన్నారు. 50 ఏళ్ళు 60 ఏళ్ళు బతికిన వాళ్ళే ఎందుకు వచ్చిన బతుకు అని అంటా ఉన్నారు. దేవుడేమో యుగాల వెంబడి యుగాలు జీవిస్తూ ఉన్నాడు. ఆయనతో పాటు ఉన్నటువంటి వారికి కూడా ఈ స్థితే కలుగుతుంది. ఈ స్థితిలో ఉన్నటువంటి వారెవ్వరు కూడా, ఈ స్థితిలో ఉన్నటువంటి వారెవ్వరు కూడా, దేవునిని వెంబడించేటువంటి వారెవ్వరు కూడా మేము అలసిపోయాను, మా జీవితం చాలు అనేటువంటి మాట అనరు. ఎందుకన్నారంటే వారు రోజు రోజుకి కూడా దేవుని గొప్ప జీవాన్ని పొందుకుంటారు. ఆ జీవం అనేది మనలో ఉంటే మనలో ఉంటే ఇంకా వచ్చేటువంటి సంవత్సరాలని ఎప్పుడు అనుభవించుదామా, వచ్చేటువంటి రోజుల్ని ఎప్పుడు మనము అనుభవించుదామా అనేటువంటి ఎదురు చూపు కలిగి జీవిస్తారు. ఆ జీవం అనేది మనల్ని జీవింపజేస్తుంది, నశింపజేయదు. నశించేటువంటి వారికి నూతన జీవాన్ని ఇస్తుంది. ఆ శక్తిమంతుడైనటువంటి దేవునిలో జీవమును పొందుకొని నిలదొక్కుందాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ఆమేన్.